చేస్తున్నా. ముఖ్యంగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు అనగానే మన జిల్లావాసి, అదేవిధంగా ఆయన కార్యక్రమాలు కూడా ఎన్ని చేసినా కూడా ఈ రోజుటికి ఆయన చేసిన సేవలు మాత్రం ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఆగస్టు ఇరవై మూడు పద్దెనిమిది వందల డెబ్బై రెండులో వినోదరాయనపాలెంలో జన్మించి ఆ తర్వాత మద్రాసుకి వెళ్ళి ఆయన ఎడ్యుకేషన్కి అక్కడికి వెళ్ళటం, న్యాయ న్యాయ మన న్యాయవాద లా న్యాయవేద చదివి అదేవిధంగా వృత్తిలో కూడా ఎంతో సంపాదించి, ఇందాక పెద్దలు కూడా చాలామంది చెప్పారు, ఎంతో సంపాదించి దాన్ని కూడా ప్రజలకి దానికి మన దేశం కోసం దానికోసం ఖర్చు పెట్టి లాస్ట్లో ఎంత ఇబ్బందులు పడ్డారో కూడా మనం చూసాం. ఆయన చేసిన సేవలను గుర్తుపెట్టుకొని ఆంధ్రకేసరి అని చెప్పేసి కూడా బిరుదునివ్వటం ఆ రోజుల్లో మనం చూసామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఆయన ఆ రోజుల్లో ఉండే ప్రత్యేకత వచ్చేసి గాంధీవాది, క్విట్ ఇండియా మూమెంట్లో కూడా ఆయన బ్రిటిష్ వాళ్ళకి ఏ విధంగా చేశాడో, ఏ విధంగా ఆయన పోరాడో దాన్ని గుర్తుపెట్టుకొని ఆంధ్రకేసరి బిరుదుతోటి ఈరోజు ప్రకాశం జిల్లా ఆయన పేరు పెట్టడం కూడా, ఆయన జన్మించిన జిల్లాలో ఆయన పేరు పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మనం ఆంధ్రకేసరి గారి స్ఫూర్తితోటి మనం అందరం కూడా ముందుకెళ్లాల్సింది. దేశం కోసం మనం ఏం సంపాదించాము, ఏం చేసాము అనేది కాదు. ఇందాక మన మున్రా గారు అంటున్నారు, ఇప్పుడుండే రాజకీయ వ్యవస్థ ఎలా ఉంది, రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి. ఆ రోజుల్లో ఆయన అలాంటి వాళ్ళంతా కూడా ఎంత సంపాదించినా కూడా దేశం కోసం, ప్రజల కోసం వాళ్ళు ఖర్చు పెట్టారు తప్పితే వాళ్ళ కుటుంబం కోసం లేకపోతే దేనికోసం వాళ్ళు పెట్టుకోకుండా దేశం కోసం వాళ్ళంతా కూడా త్యాగాలు చేసి లాస్ట్లో ఎంత ఇబ్బందులు పడ్డారనేది కూడా మన శాండిల్య ఇట్లాంటి వాళ్ళంతా కూడా చెప్పడం చూసాం. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అనేది కాదు, పది మందికి మనం సహాయం ఎట్లా చేస్తున్నామా, పది మందికి సమాజం కోసం మనం ఏం చేస్తున్నామా, అదేవిధంగా సమాజంలో ఆయన ఉన్నంత కాలంలో కూడా ఆయన చేసిన సేవలను మాత్రం మరవలేని అవన్నీ కూడా ఎప్పుడూ బ్రిటిష్ వాళ్ళకు కూడా ఎంతో భయపడకుండా ఆయన గుండెని చూపించి ఇక్కడ కాల్చండిరా అని చెప్పేసి ఆ స ధైర్య సాహసాలకు కూడా ఈ రోజుటికి కూడా మనం కథలు కథలుగా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి అతన్ని ఆ రోజుల్లోనే ముఖ్యమంత్రిగా, మొదటి ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి చేయటం, ఆయన సేవలను గుర్తుపెట్టుకొని ఎన్నో కార్యక్రమాలు కూడా చేయటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే నేను దేవరంపాడు దేవరంపాడులో కూడా ఆయన స్తూపానికి కూడా ఈరోజు డెబ్బై లక్షలు ఖర్చు పెడతా, దాని కాంపౌండ్ వాళ్ళు ఒక పార్క్ను కూడా డెవలప్ చేస్తా ఆయన గుర్తుండే విధంగా దేవరంపాడులో ఆ స్తూపం దగ్గర అంతా కూడా మేము మొన్నే శంకుస్థాపన కూడా చేసామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాంటి ధైర్య సాహసాలే కాదు, ఒక నిజాయితీ, ఒక పట్టుదల, అదేవిధంగా మన రాష్ట్రం, మన దేశం, మన వాళ్ళ కోసం ఏ విధంగా చేశాడో అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరం కూడా ఇప్పుడుండే నేటి తరం పిల్లలకు కూడా గుర్తుండే విధంగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన వాళ్ళు చెప్పినట్టు విగ్రహాలు అనేది మనం తప్పకుండా పెడదాం. ఈరోజు విగ్రహాలు అనేది ఏ విధంగా జరుగుతుందో, ఏ విధంగా ఉండారో పరిస్థితులు బయట అనేది కూడా మనం అందరం కూడా చూసాం. ఇలాంటి మహనీయులది పెట్టాల్సిన అవసరం ఉంది. నేను కూడా మనకి గుంటూరు నుంచి వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ దగ్గర కూడా మనం కరెక్ట్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే మన జిల్లా ప్రముఖులు ఉన్నారో, మన టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వాళ్ళు, ఎవరైతే సినీ రంగంలో ఉండేవాళ్ళు, రచయితలుగా ఉండేవాళ్ళు, ప్రముఖులుగా జిల్లాలో పుట్టి జిల్లా ఖ్యా ఖ్యాతిని ముందుకు తీసుకెళ్ళిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ బొమ్మలు కూడా ఒక పది పదిహేను మంది అక్కడ పెట్టాలని చెప్పేసి కూడా దాన్ని ఒక డిసైడ్ చేసాం. దాన్ని కూడా తొందరలోనే పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మనకి జిల్లాలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ వచ్చేది మనకు ఆ సర్వీస్ రోడ్లో కిమ్స్ హాస్పిటల్ దగ్గర అక్కడ అన్నీ కూడా అరేంజ్ చేస్తూ ఉన్నాం. దాని దగ్గర పెట్టే కార్యక్రమం కూడా చేయబడుతున్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మన వాళ్ళంతా అడిగినట్టు ఎక్కడైతే మనం గుంటూరు నుంచి మన అటు నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు మెయిన్ ఎంట్రన్స్లో కూడా పెద్దది ఆయన గుర్తుండే విధంగా దానికి కూడా ఒక విగ్రహాన్ని పెట్టి, విగ్రహాలు పెట్టేదే కాదు, దానికి సంబంధించిన ఆయన ఎప్పుడు కూడా చదివే విధంగా, ప్రజలు ఇప్పుడుండే తరం తెలుసుకునే విధంగా ఆయన చేసింది ఇంకా మనం చెప్పాలంటే చాలా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా మనం అందరికీ తెలిసే విధంగా చేయాల్సిన బాధ్యతలు కూడా మన మీద ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టే ఇవన్నీ కూడా మనకి ప్రకాశం జిల్లాని ఆయన పేరు పెట్టుకోవటం, మన చిరస్థాయిగా ఇలాంటి జిల్లాలో మనం అందరం కూడా పుట్టడం మన అదృష్టంగా నేను కూడా భావిస్తూ ఉన్నా. ఎందుకంటే టంగుటూరి ప్రకాశం ఎవరన్నా ఎక్కడికన్నా పోయినప్పుడు ఏ జిల్లా అనగానే ప్రకాశం అనగానే మనకి ఒక గర్వం. అది ప్రకాశం పంతులు గారి పేరు మనం పెట్టుకోవటం, అలాంటి జిల్లాలో మనం కూడా ఉండటం అనేది మనకు ఒక గర్వకారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరం కూడా ఆయన స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు మన టంగుటూరి శ్రీరామ్ గారు ఒక మంచి కార్యక్రమం పెట్టి ఆయన పాపం మూడు నెలల నుంచి దీన్ని మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా దీనికి వెంకయ్యనాయుడు గారిని కూడా పిలుద్దామని కూడా నాతో చెప్పారు. అయినా కూడా వెంకయ్యనాయుడు గారు బిజీగా ఉండటం వల్ల ఆయన రాలేకపోయాడు. ఆయన వచ్చుంటే ఇంకా పెద్ద సభ పెట్టాల్సి వచ్చేది. కాబట్టి ఆయన ఒక ఆలోచనతో అందరం కూడా పెద్దలు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ వీళ్ళంతా ఉన్నారో వాళ్ళందరితో కలిసి ఒక సమావేశం టంగుటూరి ప్రకాశం పంతులు గారిని తలుచుకునే విధంగా ఒక కార్యక్రమం పెడదామని చెప్పి ఈరోజు పెట్టడం, మమ్మల్ని అందరం కూడా రమ్మంటాం. ఆయనకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ అందరికి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.